శరత్చంద్ర స్పృహలోకి రావడంతో అపూర్వ ఏం చేయాలా అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే భూమికి ఫోన్ చేసి, మీ నాన్న నా గురించి నిజం తెలుసుకుని ఇటువంటి దాన్న ఇన్ని రోజులు నేను నెత్తిన పెట్టుకున్నానంటూ ఆత్మహత్య యత్నం చేశారు, ప్రస్తుతం హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నారు అని చెప్పి అపూర్వ కావాలని భూమిని నమ్మించడంతో భూమి కెమెరా తీసుకొని పరుగు పరుగున శరత్చంద్ర దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గోరింటాకు సుజాత, అమ్మాయి అపూర్వ నువ్వేం చేస్తున్నావు నీకైనా అర్థం అవుతుందా? ఆ భూమికి అల్లుడు గారు విషం తాగి చనిపోవాలనుకున్నారని ఎందుకు నిజం చెప్పేశావు? ఇప్పుడు అది ఇక్కడికి వచ్చి అల్లుడు గారికి ఆ వీడియో చూపించేస్తే ఇంకేమైనా ఉందా? ఎందుకైనా మంచిది, నువ్వు నేను నక్షత్ర ముగ్గురం ఎంత దొరికితే అంత దోచుకొని తట్టబుట్ట సర్దుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోదాం పదమ్మాయి అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటే, పిన్ని నువ్వేం కంగారు పడకు, అసలైన ఆట ఇప్పుడే నేను మొదలు పెట్టాను. ఆ భూమి ఇక్కడికి వచ్చినా కూడా కెమెరాను చూయించకుండా నేను ప్లాన్ చేస్తాను అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతతో అంటూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి కెమెరా తీసుకొని ఏడుస్తూ శరత్చంద్రాన్ని చూడడం కోసం అని చెప్పి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ తన గేమ్ని స్టార్ట్ చేస్తుంది. ఒకవేళ భూమి కెమెరా చూపించాలని ప్రయత్నించినా కూడా శరత్చంద్ర నమ్మకుండా ఏం చేయాలా అని చెప్పి అపూర్వ ప్లాన్ చేసి శరత్చంద్ర దగ్గరకు వచ్చి, బావా భూమి నువ్వు ఆత్మహత్య యత్నం చేసుకుంది నా వల్లే అని అనుకుంటుంది. ఇప్పుడు భూమి ఇక్కడికి వస్తే నువ్వు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నందుకు నన్ను ఎన్ని మాటలు అంటుందో బావా, నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు ఇంత పని చేసావు బావా అని అంటూ ఉంటే, నా చెల్లికి నా మొహం చూపించలేకపోయాను అపూర్వ, ఒకవేళ కేపీ నిజం చెప్పేస్తే నా చెల్లి నన్ను అసహించుకుంటుంది, అందువల్లే అదంతా తట్టుకోలేక విషం తాగి చనిపోవాలనుకున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అయ్యో బావా, కేపీ మీరాకు నిజం చెప్పలేదు బావా, నువ్వు తొందరపడ్డావు అని అంటూ ఉంటే, ఇప్పుడు నిజం చెప్పకపోవచ్చు కానీ ఏదో ఒక రోజు అయితే నిజం చెప్పేస్తాడు కదా, చిన్నప్పటి నుండి నా చెల్లిని నేనే అల్లరి ముద్దుగా చూసుకున్నాను, అటువంటిది తన పసుపు కుంకాలు నేనే తీసేయాలని చూశానని మీరకు తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను క్షమించదని చెప్పి శరత్చంద్ర అపూర్వకి చెబుతూ ఉంటాడు. కానీ భూమికి ఈ విషయం తెలియదు కదా బావా, భూమి నా వల్లే నువ్వు చనిపోవాలని అనుకున్నావని నన్ను ఫోన్ చేసి ఎన్నో మాటలు అంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చి నన్ను అనరాని మాటలు అంటే నేను తట్టుకోలేను బావా అని చెప్పి అంటూ ఉంటే, అసలు ఆ భూమి మొహం చూడాలని కూడా నేను అనుకోవడం లేదు. నా ముందు నిన్ను ఎవరు ఒక్క మాట అన్నా సరే నేను ఊరుకోను అపూర్వ అని చెప్పి ఆ భూమికి బుద్ధి చెప్పి పంపించేస్తానని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ అయితే ఆ భూమి బావను కలవడానికి వచ్చినా కూడా బావ దానితో మాట్లాడరు, దాన్ని తన్ని తరిమేస్తారు అని చెప్పి ఆనందపడుతూ ఉంటుంది. భూమి అపూర్వ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, అపూర్వ ఎక్కడ నాన్న అని అడుగుతూ ఉంటే అప్పుడు అపూర్వ ఏడుస్తూ, అదిగో ఇప్పుడే ప్రాణాలకు ప్రమాదం లేదని డాక్టర్లు చెప్పారు, అదృష్టవశాత్తు ఆయన స్పృహలోకి వచ్చారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, నువ్వు చెప్పింది నిజమేనా? నిజంగానే నువ్వు చేసిన కుట్ర గురించి తెలుసుకొని నాన్న ఈ పని చేశారా అని అంటూ ఉంటే, ఇంకా నీకు నమ్మకం కలగడం లేదా భూమి? చేతిలో ఏంటది? ఓ, నేను మీ అమ్మను చంపినప్పుడు రికార్డ్ అయిన వీడియోనా? ఎలాగో మీ నాన్నకిప్పుడు నిజం తెలిసిపోయింది. ఇప్పుడు నువ్వు ఆ వీడియో చూపించిన తర్వాత ఆయన జరిగిన విషయాన్ని మరింత గుర్తు చేసుకొని ఒకేసారి హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోతారు. నేను చేసిన కుట్ర తెలుసుకుంటేనే ఆయన ఇలా చేశారంటే ఇప్పుడు ఆ వీడియో కూడా చూస్తే అస్సలు తట్టుకోలేరు. వెళ్ళు భూమి, ఆల్రెడీ చిన్నప్పుడే తల్లిని దూరం చేసుకున్నావు. ఇప్పుడు ఆ వీడియో చూపించి నీ కన్న తండ్రి గుండె పగిలేలాగా చెయ్యి, ఆయన పూర్తిగా పైకి వెళ్ళిపోయేలాగా చెయ్యి అని చెప్పి అపూర్వ ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో భూమి, లేదు, ఎట్టి పరిస్థితులను నాన్నకు ఏమీ కాకూడదు, ఆయన ఎప్పుడు కూడా క్షేమంగా ఉండాలి అని చెప్పి భూమి అంటూ ఉంటే, మరైతే ఆయన క్షేమాన్ని కోరుకునే దానివే అయితే ఇప్పటికైనా ఆ వీడియోని చూపించకుండా ఇక్కడ నుండి వెళ్ళిపో. పొరపాటున ఆ వీడియో చూపిస్తే ఆయన గుండె పగిలి చచ్చిపోతారని చెప్పి షాకింగ్ న్యూస్లు ఏవి కూడా మీ నాన్నకు చెప్పొద్దని డాక్టర్ చెప్పారని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, అయితే నాన్నకి వీడియో చూపించను, ఒక్కసారి నాన్నను చూసి వెళ్ళిపోతాను అని చెప్పి భూమి శరత్చంద్ర దగ్గరికి వస్తూ ఉంటే, ఎక్కడికి వస్తున్నావు? దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపో, నేను ఎవరిని కలవాలనుకోవడం లేదు, నేను ఎవరితోనూ మాట్లాడాలనుకోవడం లేదు అని చెప్పి శరత్చంద్ర భూమి మీద మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, చూసావా ఇప్పటికైనా నేను చెప్పింది నిజమని నీకు నమ్మకం కలిగిందా? మీ నాన్న మనసేమీ బాగోలేదు, దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపో భూమి, ఏదో ఒక విధంగా నేనే ఆయన కాళ్ళు పట్టుకొనో బ్రతిమలాడో ఆయనని కాపాడుకుంటాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో భూమి శరత్చంద్రకు కెమెరాని చూపించకుండానే అక్కడి నుండి ఇంటికి వచ్చేస్తుంది. శారద భూమితో, అమ్మ ఆ వీడియోని మీ నాన్నకు చూపిస్తానని చెప్పావు కదా, ఎందుకు చూపించలేదు అని శారద అంటూ ఉంటే అప్పుడు భూమి, అత్తయ్య నాన్న విషం తాగారు అత్తయ్య, ఆ అపూర్వ బండారం మొత్తం కూడా నాన్నకు తెలిసిపోయి ఇటువంటి దాన్న నేను నెత్తిన పెట్టుకుందని చెప్పి ఆయన బాధతో కృంగిపోతూ గెస్ట్ హౌస్కి వెళ్ళి విషం తాగేశారట అని చెప్పి భూమి అంటూ ఉంటే ఎంత పని జరిగిందమ్మా అని చెప్పి శారద బాధపడుతూ ఉంటుంది. పోనీ మీ నాన్నగారికి ఎలాగో ఆ వీడియోని చూపించలేకపోయావు కదా, గగన్కైనా ఆ వీడియోని చూపిస్తావా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, లేదత్తయ్య, ఉదయం మీరా అత్తయ్య అన్న మాటలకు బావ చాలా బాధపడుతున్నాడు. ఇప్పుడు కానీ ఈ వీడియోని నేను చూపిస్తే కావాలని మావయ్యని ఆయనకి దగ్గర చేయడం కోసం ఒక అబద్ధపు సాక్ష్యాన్ని సృష్టించాననే ఆయన అనుకుంటారు. అందుకే ఈ వీడియోని బావ కూడా చూపించడం లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇప్పటి వరకు ఈ వీడియో మన చేతికి చిక్కలేదని బాధపడ్డాము. ఇప్పుడు ఈ వీడియో మన చేతికి చిక్కినా కూడా ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది కదమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఏం చేస్తాం అత్తయ్య, దేనికైనా టైం రావాలి అని చెప్పి ఆ అపూర్వను ఎలాగైనా సరే ఈ సాక్ష్యంతో అరెస్ట్ చేయించాలి, దెబ్బ కొట్టాలి, అప్పుడే మన రెండు కుటుంబాలు కలుస్తాయి అని చెప్పి భూమి అంటూ ఉంటే మరోవైపు అపూర్వ, మొత్తానికి ఆ భూమి బావకి వీడియో చూపించకుండా అడ్డుకున్నాను, ఏదో ఒక విధంగా ఆ సాక్ష్యాన్ని నాశనం చేసేస్తే ఇక ఎప్పటికీ నా గురించి ఎవరికీ తెలీదు అని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. తర్వాత డాక్టర్ శరత్చంద్రని డిశ్చార్జ్ చేస్తారు. బావా ఇంటికి వెళ్దాం పద బావా అని అపూర్వ అంటూ ఉంటే, లేదు అపూర్వ, నేను కొంతకాలం పాటు గెస్ట్ హౌస్లోనే ఉంటాను అని చెప్పి శరత్చంద్ర గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతాడు. అది కాదు బావా అని అపూర్వ ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా, ప్లీజ్ అపూర్వ కొంతకాలం నువ్వు కూడా నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి గెస్ట్ హౌస్కి వెళ్ళి మళ్ళీ తాగడం మొదలు పెడతాడు. మరోవైపు భూమి కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి మావయ్య మీతో అర్జెంటుగా మాట్లాడాలనడంతో కృష్ణప్రసాద్ భూమి ఇద్దరు కూడా బయట కలుస్తారు. ఏంటమ్మా ఏదో అర్జెంటుగా మాట్లాడాలన్నావు అని అంటూ ఉంటే, నాన్న విషం తాగారు మావయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు అనేది, బావగారు విషం తాగడం ఏంటి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అవును మావయ్య, ఆ అపూర్వ చేసిన కుట్రలన్నీ నాన్నకు తెలిసిపోయాయట.
దాంతో ఇటువంటి దాన్న నేను నెత్తిన పెట్టుకుందని చెప్పి నాన్న తట్టుకోలేక విషం తాగారట అని అంటూ ఉంటే ఇక దాంతో కృష్ణప్రసాద్ లేదమ్మా, నేను ఆ అపూర్వ మాటలు నమ్మను, ఇప్పుడు మీ నాన్నకు ఫోన్ చేస్తానని చెప్పి శరత్చంద్రకు ఫోన్ చేస్తాడు. ఏం చేస్తున్నారు బావగారు అని చెప్పి కృష్ణప్రసాద్ అడగడంతో గెస్ట్ హౌస్లో తాగుతున్నానని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే ఆ అపూర్వ కోసం మీరు తాగడం ఏంటి బావగారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అపూర్వ కోసం తాగుతున్నానని ఎవరన్నారో, నేను తాగుతుంది నా చెల్లికి మొహం చూపించలేక అని చెప్పి శరత్చంద్ర ఫోన్ పెట్టేయడంతో కృష్ణప్రసాద్ చెప్పాను కదమ్మా, ఆ అపూర్వ కావాలనే నీకు అన్ని అబద్ధాలు చెప్పింది, బావగారు విషం తాగింది ఎక్కడ మీరాకి నేను నిజం చెప్పేస్తే మీరా తనను చీకొడుతుందేమోనని, ఆ అపూర్వకు నీ దగ్గర కెమెరా ఉందన్న విషయం ముందుగానే తెలిసిపోయి కావాలని నువ్వు బావగారికి ఆ వీడియోని చూపించకుండా ఉండడం కోసమే ఇదంతా చేస్తుందని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి అయితే ఇప్పుడే వెళ్ళి నేను ఆ వీడియోని నాన్నకు చూపిస్తాను అని చెప్పి భూమి కృష్ణప్రసాద్తో అంటూ ఉంటుంది. తర్వాత భూమి కెమెరా తీసుకొని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ పంపిన రౌడీలు భూమి వెంట ఆ కెమెరా కోసం పడుతూ ఉంటారు. ఎలాగైనా సరే ఆ కెమెరాని దాని దగ్గర నుండి లాగేసుకొని నాశనం చేసి తర్వాత దాన్ని కూడా చంపేయండి అని అపూర్వ రౌడీలకు చెప్పడంతో రౌడీలు రోడ్డు మీద వెళ్తున్న భూమి వెంట పడుతూ ఉంటారు. అలా రౌడీలు వెంట పడుతూ ఉండడంతో భూమి భయంతో పరుగులు తీస్తూ ఉంటుంది. అలా పరిగెత్తుతూ వెళ్ళి గగన్ కార్ దగ్గర పడిపోతుంది. గగన్ సడన్గా బ్రేక్ వేసి భూమిని చూసి షాక్ అవుతాడు. భూమి వెంట రౌడీలు పడుతూ ఉంటారు. ఇక దాంతో గగన్ కార్ దిగి రౌడీలతో ఫైట్ చేసి భూమిని కాపాడుతాడు. వాళ్ళు నీ వెంట పడేది దేనికోసం, ఎవరు వాళ్ళు అని అడుగుతూ ఉంటే ఈ కెమెరా కోసం బావా, ఆ అపూర్వ రౌడీలు వాళ్ళు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ వీడియోని గగన్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. వెంటనే ఈ వీడియోని నాన్నకు చూపించాలి బావా, ఆ అపూర్వ నిజస్వరూపం నాన్నకు తెలిసేలాగా చేయాలి అని చెప్పి ప్లీజ్ బావా నన్ను గెస్ట్ హౌస్కి తీసుకువెళ్ళు అని చెప్పి భూమి అనడంతో ఇకప్పుడు గగన్ భూమిని తీసుకొని గెస్ట్ హౌస్కి వస్తాడు. గెస్ట్ హౌస్లో శరత్చంద్ర ఫుల్గా తాగుతూ ఉంటాడు. మిస్టర్ శరత్చంద్ర అంటూ గగన్ అక్కడికి రావడంతో శరత్చంద్ర కోపంగా బయటకు వచ్చి ఏంట్రా నన్నే పేరు పెట్టి పిలుస్తావా, ఎంత ధైర్యం నీకు అని చెప్పి అంటూ ఉంటే ఒక్కసారి ఈ వీడియోని చూడు, ఇన్నేళ్ళుగా ఒక బ్రహ్మ రాక్షసిని దేవత అంటూ నెత్తిన పెట్టుకుని ఎంత పెద్ద తప్పు చేశావో నీకే అర్థమవుతుందని చెప్పి గగన్ ఆ వీడియోని శరత్చంద్రకు చూపిస్తూ ఉంటే అవును నాన్న, అమ్మను చంపింది మరెవరో కాదు ఆ అపూర్వే అని చెప్పి ఆ వీడియోని భూమి, గగన్ ఇద్దరూ కలిసి శరత్చంద్రకి చూపిస్తూ ఉంటారు. ఇక దాంతో అపూర్వే శోభచంద్రను మర్డర్ చేసిందన్న నిజం తెలుసుకుని శరత్చంద్ర ఒక్కసారిగా కుప్పకూలి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.